హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel S T R gallery. ఈరోజు వీడియోలో సున్నుండలు చూపించబోతున్నాను. చాలా చాలా ఈజీగా అండ్ టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా మంచిదండి. రోజుకు ఒకటి రెండు తిన్నా కూడా చాలా బలం. పిల్లలకి ఇస్తే ఇంకా మంచిది, చాలా బలం అండి పిల్లలకైతే. ఇలా ఎదిగే పిల్లలకి ఇస్తే ఇంకా మంచిదండి. ఇప్పుడు సున్నుండలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఒక కప్పు వరకు మినపగుళ్ళు వేసుకోవాలి. ఏదైనా మందపాటి ప్యాన్లో వేయించుకోవాలండి. అడుగు మందంగా ఉన్న ప్యాన్ అయితే మాడకుండా సమానంగా వేగుతాయి మినపగుళ్ళు. ఇలా మినపగుళ్ళు ఎంత బాగా వేయించుకుంటే సున్నుండలు అంత బాగా రుచిగా ఉంటాయి. ఇలా చిన్న మంట మీద వేయించుకోవడం వల్ల దోరగా వేగి కమ్మటి వాసన వస్తుంది. మామూలుగా అయితే సున్నుండలు మినుములతో చేస్తారు కదా, మనకి అవైలబుల్లో ఉండవు కాబట్టి నేను మినపగుళ్ళతో చేస్తున్నాను. మీకు ఒకవేళ అవై అవైలబుల్లో ఉంటే మీరు పప్పుతో అయినా చేసుకోవచ్చు. మినప పప్పుతోని మనకి పొట్టుపప్పు దొరుకుతుంది కదా, దాంతో కూడా చేసుకోవచ్చు. ఇలా బాగా వేగాక ఇందులో ఒక టేబుల్ స్పూన్ వరకు రైస్ వేసుకోవాలి. ఇలా రైస్ యాడ్ చేసుకోవడం వల్ల నోటికి అంటకుండా ఉంటాయండి సున్నుండలు, కొంచెం బాగుంటాయి. ఇప్పుడు ఇలా వేయించుకున్నాం కదా, ఇలా బాగా వేగాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇలా స్టవ్ ఆఫ్ చేసుకొని ఇవన్నీ చల్లారనివ్వాలండి. చల్లారాక మిక్సీ పట్టుకోవాలి. మీరు ఒకవేళ ఎక్కువ క్వాంటిటీలో చేసినట్లయితే క్వాంటిటీ అనేది డబుల్ చేసుకోండి. ఇంగ్రీడియంట్స్ అన్నీ మనం ఏ కప్పుతో మెజర్మెంట్ తీసుకుంటే అదే కప్పుతో అండి అన్ని ఇంగ్రీడియంట్స్ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో నేను మూడు ఇలాచీలు వేసి గ్రైండ్ చేసుకున్నాను మెత్తగా. ఒకవేళ మీరు మెత్తగా గ్రైండ్ చేసుకోలేకపోతే దాన్ని జల్లించుకోవచ్చు. నేనైతే డైరెక్ట్గా వేసేసాను. ఇప్పుడు సున్నుండలకు చక్కెర అనేది ఒక కప్పు వరకు తీసుకున్నానండి. మనము మినపగుళ్ళు కూడా ఒక కప్పు తీసుకున్నాం కదా, అలాగే చక్కెర కూడా ఒక కప్పు తీసుకొని ఇలా మిక్సీ పట్టుకున్నాను. ఇది కూడా ఇప్పుడు అందులో వేసి బాగా కలుపుకోవాలి. రెండు బాగా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. మనం ముందుగా నెయ్యి వేడి చేసి పెట్టుకోవాలండి. ఇప్పుడు ఒక కప్పు మినపగుళ్ళకి అరకప్పు వరకు నెయ్యి పడుతుంది ఖచ్చితంగా. బెల్లం సున్నుండలకైతే కొంచెం ఎక్కువగానే పడుతుందండి. ఇది పంచదారతో చేస్తున్నాను కాబట్టి కరెక్ట్ హాఫ్ కప్పు నెయ్యి అయితే సరిపోతుంది. ఇలా గోరువెచ్చని నెయ్యి ఇందులో యాడ్ చేసుకొని ఇలా బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకుంటూ ఉండలు చుట్టేసుకోవడమే, లడ్డూలు చుట్టేసుకోవడమే అండి. సున్నుండలు చాలా టేస్టీగా ఉంటాయండి. ఇదే విధంగా అన్ని సున్నుండలు తయారు చేసుకోవాలి. ఇలా ఒక్కొక్క సున్నుండ ఇలా చుట్టుకుంటూ చుట్టేసుకోవడమే లడ్డు అనేది. చాలా బాగుంటాయండి. ఇవి ఆరడానికి కొద్దిగా టైం పడుతుంది. చూశారు కదా సున్నుండలు ఎలా తయారు చేసుకున్నామో. నచ్చాయా ఫ్రెండ్స్? చాలా చాలా బాగుంటాయండి. ఎదిగే పిల్లలకైనా ఎవరికైనా సున్నుండ అనేది చాలా మంచిదండి హెల్త్కి. చూసారా, ఇలా అన్ని సున్నుండలు నేను ఇలా తయారు చేసుకున్నాను. మీరు కూడా ఇంట్లో ప్రిపేర్ చేసుకొని ఎలా వచ్చాయో కామెంట్ చేయండి. వీడియో నచ్చిందా ఫ్రెండ్స్? వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.